Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Dambar Road Bit Red Soil నాలుగు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే నాంపల్లి మండల్, నల్గొండ డిస్టిక్ వస్తుంది. ఈ ల్యాండ్ వచ్చేసి crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. చూస్తున్నారుగా, కంప్లీట్గా red soil, pure red soil అనమాట. టోటల్గా ప్లెయిన్ ల్యాండ్ ఉంటుంది. అలాగే డాంబర్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి రెండు మూడు వందల మీటర్లు డాంబ రెండు వందల మూడు వందల మీటర్ల వరకు డాంబర్ రోడ్ ఫేసింగ్ అయితే వస్తుంది ల్యాండ్కి. అలాగే ఈ ల్యాండ్ చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి అయితే ఉంది నాలుగు ఎకరాలకి. చూస్తున్నారు కదా, ప్లెయిన్ ల్యాండ్ చాలా నీట్గా ఉంటుంది. ఓకేనా. అలాగే మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకున్నట్లయితే హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి డెబ్బై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి నలభై కిలోమీటర్లు, మర్రిగూడెం నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు, నాంపల్లి మండల్ నుంచి టెన్ టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మనకు నల్గొండ హైవే ఏదైతే ఉందో నల్గొండ వెళ్ళే హైవేకి మనకు జస్ట్ నాలుగైదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. ఇది వచ్చేసి ప్రైస్ చూసుకున్నట్లయితే పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి నలభై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. సైట్ విజిటింగ్ ఛార్జెస్ ఉంటుంది. అలాగే ల్యాండ్ పర్చేజ్ చేస్తే కమిషన్ కూడా ఉంటుంది అప్లికబుల్. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు మాత్రం ఇగ్నోర్ చేయండి, ఓకేనా. ఊరికే టైంపాస్ చేసే వాళ్ళు మాత్రం ఫోన్ చేయకండి ఫ్రెండ్స్. అందుకే మీ టైం వేస్ట్ చేసుకోకండి, మా టైం కూడా వేస్ట్ చేయకండి. చూస్తున్నారు కదా, కంప్లీట్గా డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్టు, డాంబర్ రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ గురించి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు, చూసి కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video friends.